వాస్తు ప్రకారం సాయంత్రం పూట కొన్ని పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉండేందుకు ఇష్టపడదు. అంతేకాకుండా కొన్ని పనులు చేయకూడని సమయంలో చేయటం ద్వారా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి, వాతావరణాన్ని సంతోషంగా ఉంచటానికి సాయంకాలం కొన్ని పనులు చేయకూడదు. తులసి లక్ష్మీదేవి రూపం. సాయంత్రం తులసిని తాకటం లేదా ఆకులను తెంపటం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది. తులసికి సాయంత్రం నీరు కూడా పోయకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ఏ మూల చీకటిగా ఉంచకూడదు. ఇంట్లో చీకటిగా ఉంటే సుఖ సంతోషాలపై ప్రభావాన్ని చూపిస్తుంది. సాయంత్రం పూట భజనలు, కీర్తనలు చేయాలి. సాయంత్రం గొడవలు, శ్రమలకు దూరంగా ఉండాలి. గొడవల వల్ల నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే సాయంత్రం డబ్బు లావాదేవీలు చేయకూడదు. ఈ సమయంలో అప్పుగా ఎవరికి ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తీసుకున్న రుణాన్ని ఎప్పటికీ తిరిగి చెల్లించలేరు. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంటిని కానీ చుట్టుపక్కల ప్రాంతాలను కానీ ఊడ్చటం చేయకూడదు. సాయంత్రం పూట ఊడ్చడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ధన నష్టం కలుగుతుంది.